తులాలగ్నం. వీరు మొదట గాని చివర గాని పేదరికమును అనుభవించి అభివృద్ధిలోకి వచ్చెదరు. చక్కని ప్రవర్తన, వినయ విధేయతలు, గౌరవం, రుజుమార్గ ప్రవర్తన ఉండును. విద్యలో ప్రతి విషయంను పరిశీలనా శక్తితో ఆలోచించి అందుగల పరమార్థంను కనుగొందురు. ఇతరులకు చక్కగా బోధించగలరు. వీరు నిదానస్తులు, సున్నిత స్వభావులు. మంచి ప్రజ్ఞ, ఆలోచన శక్తి కలిగి నూతన విషయాలను కనిపెట్టగల సమర్థులు. ఒక నిర్ణయంనకు త్వరగా రాలేక పోవుదురు. దీర్ఘాలోచన తర్వాత ఒక ఆలోచనకి వచ్చెదరు. అది ఫలించును. ఎప్పుడూ చిరునవ్వుతో కనిపించెదరు. వీరిలో కొంత సోమరితనముండును. ఇతరుల మాయలో సులభంగా పడుదురు. కపటం లేని స్వభావం కలవారు. ప్రతి విషయంను నిర్భయంగా చెప్పగలరు. వీరు ఎవరికీ భయపడరు. దాపరికం లేనివారు. వీరికి సంసార సుఖం తక్కువ, దైవభక్తి ఎక్కువ. పెద్దల యందు గౌరవభావం కలిగియుందురు. అనవసరమైన ఖర్చులు చేయరు. మంచి కలుపుగోలుతనముండును. ఏ పనినైనను మిక్కిలి న్యాయ స్వభావంతో చేసెదరు. ఎంత త్వరగా కోపం వచ్చునో అంత త్వరితగతిన శాంతులగుదురు. ఒకప్పుడు ఆశగాను ఉత్సాహంగాను, మరొకప్పుడు నిరాశ నిరుత్సాహంతో కనిపించెదరు. తనకు నచ్చని విషయాలు వచ్చినప్పుడు బంధువులను, మిత్రులను, చివరికి ఫ్యామిలీని కూడా విడిచిపెట్టగలరు. చిన్నతనంలో బలమైన కారణం వల్ల బాధ్యతలు వహించవలసి ఉండును. వీరికి మంచి వాగ్దాటి ఉంటుంది. ఆదర్శాలుంటాయి. వీరికి మొండి పట్టుదల ఉంటుంది. మంచి ఆత్మవిశ్వాసం ఉంటుంది. వీరిలో రెండు విభిన్న దృక్పథాలు ఉంటాయి. వీరు రెండు విభిన్న స్వభావాలు కలవారు. వీరు రాజకీయంగా ఎదుగుతారు. వీరికి చాలా పెద్ద పెద్ద కోరికలుంటాయి. అవి తీరడం అసాధ్యమని తెలిసినా సరే వీరు ఆ కోరికలను అదుపులో ఉంచుకోలేరు. వీరికి తన హద్దులు తెలియవు. ఎవరైనా తెలియజెప్తే తెలుసుకోరు కూడా. వీరికి సంతానంతోనే గొడవలొస్తాయి. వృశ్చిక లగ్నం. వీరిది ఊహాబలం, అనుకరణ. ఒకసారి ధైర్యం, మరొకసారి పిరికితనం కలిగి ఉందురు. సామాన్యంగా ఇతరుల మార్గాలు వీరికి నచ్చవు. కాదనుట, ఎదిరించుట, సందు దొరికినప్పుడు నీతులు బోధించుట వీరి తత్వాలు. సదా కలహప్రియులు. ఎక్కువ కాలం ఒంటరిగా ఉండలేరు. ఒకవేళ ఒంటరిగా ఉండాల్సి వస్తే అలా ఉన్నప్పుడు తనలో తానే చిరాకు పడ్డం, కోపగించుకోవటం, ఆ కోపం వలన చేసే పనులలో తనకు తానే హానిని కలిగించుకొందురు.
ఏ పని చేసినా హద్దులు దాటి అతిగా చేయుదురు. అనారోగ్యం కలుగు వరకు శ్రమపడుదురు. సుఖపడుట, విలాసములకు అలవాటు పడుట మొదలగు వాటికి పెట్టినచో హద్దులు మీరి ఆరోగ్యమును, డబ్బును పోగొట్టుకుందురు. దాన ధర్మాల యందు ఆసక్తి, అపకారం చేసిన వారిని మన్నించుట, వ్యవహార జ్ఞానలోపం మొదలగునవి కలిగియుందురు. తెలివి తక్కువగా మాట్లాడుట, తేలిగ్గా కోపగించుకొనుట వీరి లక్షణాలు. రహస్య విషయములు తెలుసుకొనుట యందు ఇష్టత కలిగి ఉంటారు. ప్రతి పని యందు నిష్కరమైన అభిప్రాయాలను వెలిబుచ్చుతారు. వీరి జీవితంలో మొదటి భాగం కంటే రెండో భాగం నందు అభివృద్ధికరంగా ఉండును. వీరి మాటలు సూటిగాను, హృదయ నిర్దాక్షిణ్యంగాను, దయాహీనులుగాను ఇతరులకు కనిపించెదరు. కానీ పరోపకార పరాయణత్వం కూడా వీరి యందు ఉండును. ప్రతి విషయం నందు పట్టుదలతో ప్రవర్తించెదరు. వీరి ఊహాశక్తి లోతైనది, కానీ స్వభావం స్థిరం లేనిది. వీరు 30 సంవత్సరాల లోపు తీరని కష్టాలను అనుభవించెదరు. అక్కడి నుండి క్రమక్రమంగా అభివృద్ధిలోకి వచ్చెదరు. వీరికి తండ్రితో కానీ సోదరులతో కానీ వైరముండును. గర్వం వలన నష్టపడి నిరర్ధులగును. తన వారిని విడిచి ఇతర ప్రాంతాలకు వెళ్ళినా బాగుపడతారు. భయం అనేది ఎరగని వీరు మంచి చేసినా చెడు చేసినా చాలా ధైర్యంగా చేస్తారు. ధనుర్లగ్నం. వీరి మానసిక ప్రవృత్తి గంటకొక రీతిగా మారుచుండును. వీరు దయాదాక్షిణ్యాలతో కూడిన మనసు కలవారే ఉండును. కానీ వీరికి శీఘ్ర కోపం కలవారగుట వలన వీరి ప్రవృత్తి ఇట్టిదని ఇతరులు త్వరగా తెలుసుకోలేరు. నూతన విషయములు తెలుసుకొనుట యందు ఎక్కువ అభిలాష కలిగియుందురు. పిత్రార్జితమును వృధా చేయుదురు. వీరి అభివృద్ధి కాలక్రమేణా జరుగును. కానీ ఆకస్మిక పరిణామములు పొందుదురు. కుటిల ప్రవర్తన వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా సంకోచింపక మాట్లాడుట వీరి నైజ గుణం. నిరాడంబరమైన జీవితమును సాగించెదరు. వీరిలో రక్తదోషము ఉండును. ఆకస్మిక ప్రమాదాలు కలుగుచుండును. వీరిలో ఏదో ఒక మానసిక వ్యాకులత ఉండును. వీరు మిత్రుల సహాయంతో మహాకార్యములు సాధించెదరు. కొందరు మిత్రులు అకారణంగా శత్రువులై దుష్ప్రచారం చేయుదురు. నిత్యం వీరిలో రెండు స్వభావములు వెలువడుచుండును. పైకి కొంత కనిపించినప్పటికీ లోపల మాత్రం మనసు సున్నితం. వీరిది దాపరికం లేని మనసు. అన్ని విధములా నమ్మదగిన వారు. ఆదర్శములు కలిగి ఏదో సాధించుకునే ఉందురు.
దాని యందు మనం గెలిచామా ఓడామా అనే దృష్టి ఉండదు. అనుకున్నది చేసేయడమే వీరి పని. వీరికి రెండు వివాహములు కానీ లేదా ఎఫ్ఐఆర్ కానీ తప్పదు. వీరిది నిజాయితీయో అమాయకత్వమో లేక ఇంకేమిటో తెలియదు. వీరిని భరించడం చాలా కష్టం. వీరు ఎక్కువగా పంతాలకు పట్టింపులకు పోతుంటారు. తండ్రి సోదరులతో విరోధాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి జల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇతరులను వీరి నేర్పరితనంతో వశపరుచుకోగలరు. మకర లగ్నం. వీరు జాగ్రత్త, పట్టుదల, స్థైర్యం కలిగి ఉంటారు. పనులను చక్కబెట్టుకొనుటలో నేర్పు, ఆలోచన శక్తి కలిగి ఉంటారు. ఇవి వీరిలోని ముఖ్య లక్షణాలు. పట్టిన పట్టుదల, విడువని కార్యసాధన గల స్వభావం కలిగి ఉందురు. పని నెరవేరు వరకు అవకాశాల కోసం ఎంతకాలమైనను వేచి ఉందురు. అమాయకుల వలె కనిపించినప్పటికీ వీరు లోక వ్యవహారాల యందు మంచి సమర్థులు. ఏ విషయం నందైనను తన క్రింది వారితో నిర్మోహమాటంగా సూటిగా ప్రవర్తించెదరు. వీరికి జ్ఞాపక శక్తి ఎక్కువ. చేయు వృత్తి యందు చక్కని చాకచక్యం కలిగి ఉందురు. ధన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండెదరు. మితముగా వ్యయం చేయుచు పనులను చక్కబెట్టుటలో వీరు సమర్థులు. కానీ ప్రతిఫలం లేనిదే పైసా అయినను ఖర్చు పెట్టుటకు ఇష్టపడరు. మనసున నిరాశ, చిరాకు, నిరుత్సాహం, కోపం, వ్యక్తులపై అనుమానం వీరి లక్షణాలు. వీరికో గమ్యం ఉండదు. కుంభలగ్నం. వీరికి జ్ఞాపక శక్తి ఎక్కువ. లక్ష్య సాధన, కార్యసాధన యందు పట్టుదల ఉండును. ప్రతి పని యందు పూర్వపరాలను పరిశీలించి గాని కార్యరంగమున దిగరు. వీరిలో మంచితనం అధికంగా ఉండును. కానీ వీరు ఎంతటి మంచివారైనను స్థితిపరులైనను పొందుట జరుగును. దైవభక్తి యందు ఎక్కువ ఆసక్తిని చూపెదరు. ఇతరుల కష్టములను తన కష్టములుగా భావించి పరోపకారమును చేసి సహాయపడుదురు. వీరికి ధన వ్యయం అధికంగా ఉండును. వీరు విడిపోని స్నేహపాత్రులు. వీరిని నమ్మిన వారు బాగుపడుదురు. వీరికి సంసార జీవితంలో దాంపత్య అనురాగం హెచ్చుగా ఉండును. తన విశ్వాసమును, ప్రవర్తనను ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చుకోరు. ఒంటరితనాన్ని ఇష్టపడరు. సోదరులతో కలిసి ఏది చేసినను ఏది తలపెట్టినను నష్టపోవుదురు. ఎవరి యందు పని గాని అనుమానం కానీ దురభిప్రాయం కానీ వీరికి మనసులో నిలచి ఉండవు. వీరికి సామాన్యంగా కోపం రాదు. ఒకవేళ వచ్చినా వెంటనే తగ్గును. మీనలగ్నం. వీరు వృధాగా కాలం గడపక ఎప్పుడూ ఏదో ఒక పని కల్పించుకొని చేస్తూ ఉంటారు. చిన్నతనంలో అనేక కష్టములను కలిగి ఉండి క్రమక్రమంగా అభివృద్ధిలోకి వస్తారు. శత్రువుల వలన కానీ కలహముల వలన కానీ ధన నష్టం జరుగును. వీరు ఇతరుల మోసములకు తరచూ గురవుదురు. వీరికి ఆకస్మిక ధనలాభం కలుగుట కానీ గుప్తధనం దొరుకుట కానీ జరుగును. నీటి ప్రదేశాలున్న ప్రాంతాలంటే వీరికి ఇష్టం. అట్టి ప్రదేశాలే వీరి అభివృద్ధికి కారణాలగును. ఇతరులను బాధ పెట్టుటకు ఇష్టపడరు. పిత్రార్జితం అక్కరకు రాదు. వివాహ సమయంన కానీ వివాహ కారణంగా కానీ పెద్దలతో కలహములు ఏర్పడును. మంచి పనులు చేస్తారు. వీరు మంచి సలహాలు ఇస్తారు.